Hyderabad బాలాపూర్లో ఉద్రిక్తత ఏర్పడింది. నిన్న బర్మా యువకుడి హత్యకు నిరసనగా ఆందోళనకు దిగారు ఆ దేశస్థులు. నిందితుడిని తమకు అప్పగించాలంటూ పోలీసులతో గొడవకు దిగారు. పోలీసులపై రాళ్లు విసిరారు. దీంతో ఒక కానిస్టేబుల్ కు తీవ్రంగా గాయాలయ్యాయి. దీంతో అలర్ట్ అయిన పోలీసులు భారీగా మోహరించారు. Hyderabad బాలాపూర్లో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. నిన్న బర్మా యువకుడి హత్యకు నిరసనగా ఆందోళనకు దిగారు ఆ దేశస్థులు. నిందితుడిని తమకు అప్పగించాలంటూ పోలీసులతో గొడవకు దిగారు. పోలీసులపై రాళ్లు విసిరారు. దీంతో ఒక కానిస్టేబుల్ కు గాయాలయ్యాయి. అలర్ట్ అయిన పోలీసులు భారీగా మోహరించారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
రోజా, బాలాపూర్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నిన్న బాలాపూర్ గ్రీన్ కాలనీలో ఇబ్రహీం అనే బర్మా దేశస్తుని ఆసిఫ్ అనే రౌడీ షీటర్ హతమార్చాడు. అయితే కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. ఆ ఎవరైతే ఇబ్రహీంని హతమార్చారో ఆసిఫ్ను తమకు అప్పగించాలి, తమకు న్యాయం చేయాలని బాలాపూర్లోని రాయల్ కాలనీ బాధితుడు ఎవరైతే మృతుడు ఉన్నారో మృతుడు బంధువులు, వారి కుటుంబ సభ్యులు, అలాగే బర్మా దేశస్తులు మనం చూస్తా ఉన్నాం. ఇదే కాలనీలో పెద్ద ఎత్తున కూడా వారు ఆందోళనకు దిగారు, పెద్ద ఎత్తున కూడా ధర్నా చేశారు. అయితే ఈ క్రమంలో కొందరు పోలీసుల పైన రాళ్ళు రువ్వారు. రాళ్ళు రువ్విన క్రమంలో శ్రీశైలం అనే బాలాపూర్ సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ తలకు తీవ్ర గాయాలై ప్రస్తుతం అతన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేశారు. ఇక ముందస్తు చర్యల భాగంగా ఇటు బాలాపూర్ రాయల్ కాలనీ అలాగే ఇటు నిమ్రా కాలనీ ఏవైతే పరిసర ప్రాంతాలు ఉన్నాయో పెద్ద ఎత్తున కూడా పోలీసులు ముందస్తు చర్యల భాగంగా గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. అలాగే ఒక పికెట్ కూడా ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ఎడమ వైపున ఈ గల్లీలోనే మృతుడు ఇబ్రహీం ఉంటున్నాడు. వీరంతా కూడా బర్మా దేశానికి సంబంధించిన వారు. అయితే ఎవరైతే అక్యూజ్ ఉన్నారో ఆసిఫ్ను తమకు అప్పగించాలి, తమకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు, ఆ బర్మా దేశస్తులు పెద్ద ఎత్తున కూడా రోడ్డుపై రావడం, పోలీసుల పైన ఒక్కసారిగా రాళ్ళు రువ్విన క్రమంలో పెద్ద పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపట్టారు. ఈ పరిస్థితుల్లో ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో ఆర్మ్ రిజర్వ్ పోలీసులు, అలాగే ఎస్ఓటీ పోలీసులు, లా అండ్ ఆర్డర్ పోలీసులు ప్రస్తుతం అయితే బందోబస్తును ఏర్పాటు చేశారు. ముందస్తు చర్యలు భాగంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు బాలాపూర్ చౌరస్తా మీద నుంచి ఏదైతే తలాబ్ ఉందో ఆ తలాబ్ మీదుగా రాయల్ కాలనీ అలాగే నిమ్రా కాలనీ పరిసర ప్రాంతాలు ఇప్పటికే పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎవరైతే గుంపులు గుంపులుగా ఉన్నారో వారందరినీ కూడా పంపించి వేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లో ఉన్నప్పటికీ మాత్రం పోలీసులు మాత్రం పెద్ద ఎత్తున కూడా మోహరించారు ఉన్నారు. అలాగే పికెట్ ఏర్పాటు చేశారు, బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే ఆసిఫ్ అనే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అతన్ని బాలాపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అతన్ని రిమాండ్ తరలించామని కుటుంబ సభ్యులకు తెలిపిన క్రమంలో వారు ప్రస్తుతం అయితే ఆ మృతదేహాన్ని ఇబ్రహీం ఎవరైతే ఉన్నాడో ఆ మృతిని అంత్యక్రియల కోసం ఇక్కడ నుండి రాయల్ కాలనీలోని సమీపంలో వారు అంత్యక్రియలు కూడా నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు ఈ వీధిలోనే ఇబ్రహీం గత కొంతకాలంగా ఉంటున్నాడు. ఇబ్రహీంను ఆసిఫ్ అనే వ్యక్తి హతమార్చడానికి కారణాలు ఏవైతే ఉన్నాయో గతంలో వీరు ఫ్రెండ్స్ గా తెలుస్తుంది.
ఎవరైతే అక్యూజ్ ఉన్నాడో ఆసిఫ్, అతని పైన గతంలో కేసులు ఉన్నాయి, డ్రగ్స్ కావచ్చు, అలాగే గాంజాయి, అలాగే కొత్త సైకోటిప్ గా ఆయన వ్యవహరిస్తూ ఉంటాడు ఈ ప్రాంతంలో. ఆసిఫ్ కు అలాగే ఇబ్రహీం మధ్య గొడవలు జరిగాయి. అయితే ఇబ్రహీంని కాపు కాసి అతను రాయల్ కాలనీ సమీపంలోని గ్రీన్ కాలనీ ఉంది, ఆ గ్రీన్ కాలనీలోనే ఆసిఫ్ అనే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను కత్తితో అతి దారుణంగా పొడిచి హత్య చేశాడు. నిన్న సాయంత్రం జరిగిన ఈ ఘటనలో ఇప్పటి వరకు కూడా పోలీసులు నిందితుని అరెస్ట్ చేయలేదు. ఒకవేళ నిందితుని అరెస్ట్ చేసినా కూడా అక్యూజ్ను మా చేతులకు అప్పగించాలి, మాకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు ఆందోళన దిగారు, రాళ్లు రువ్వారు. హెడ్ కానిస్టేబుల్ శ్రీశైలంకి కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. కానీ పోలీసులు కుటుంబ సభ్యులకు నచ్చ చెప్పారు, అలాగే బర్మా దేశస్తులు కూడా నచ్చ చెప్పారు. ప్రస్తుతం ఆసిఫ్ అనే అక్యూజుడు తాము అరెస్ట్ చేశాము, అతన్ని రిమాండ్ తరలించామని చెప్పిన క్రమంలో ప్రస్తుతం అయితే ఇటు బర్మా దేశస్తులు, మృతుని కుటుంబ సభ్యులు ఆందోళన విరమించినప్పటికీ కూడా రాయల్ కాలనీ, అలాగే Nimra colony, green colony, Balapur ఈ పరిసర ప్రాంతాలు అయితే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ముందస్తు చర్యలు భాగంగా లాండ్ ఆర్డర్ చేయి దాటకుండా ఉండేందుకు, పరిస్థితులు చేయి దాటకుండా ఉండేందుకు పోలీసులు అయితే ప్రస్తుతం పికెట్ని ఏర్పాటు చేశారు. ఆర్మ్ రిజర్వ్ పోలీసులు, ఎస్ఓటీ పోలీసులు, అలాగే లాండ్ ఆర్డర్ పోలీసులు అయితే బందోబస్తు నిర్వహిస్తా ఉన్నారు. ఇక ఈ ప్రాంతాన్నంతా కూడా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. రోజా, ఇబ్రహీంని ఎవరైతే హతమార్చారో ఆసిఫ్ ని అరెస్ట్ చేశారు, రిమాండ్ కూడా తరలించారు. ఇది latest update out studio.